హాయ్ అండి, అందరికీ నమస్కారం. Mom's Diaryకి స్వాగతం. ఇవాల్టి వీడియో జొన్నలతో క్రిస్పీ దోసె, jonnaidli అలాగే విత్ చట్నీ చేసి చూపిస్తున్నానండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్కి అందరికీ కూడా చక్కటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి ఈ జొన్న దోశ, jonnaidli అనేది. ఇక వీడియో చూసే ముందు తప్పకుండా వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయంగానే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. ఇక వీడియో చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసులు జొన్నలు అనేది తీసుకుంటున్నానండి. ఈ జొన్నలు తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు ఉంటాయి కదా, అలా వాటిల్లో తెల్ల జొన్నలండి ఇవి. ఇవి 2 గ్లాసులు తీసుకుంటున్నాను. మామూలుగా నీళ్లు తాగే గ్లాసు, పెద్ద గ్లాసు ఉంటుంది కదా, దానితో 2 తీసుకుంటున్నాను. హాఫ్ గ్లాసు మినప్పప్పు తీసుకుంటున్నాను. అలాగే మెంతులు కాల్ స్పూన్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్లు పోసి బాగా క్లీన్ చేసుకోవాలండి, డస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా. 3-4 సార్లు బాగా కడిగి ఆ నీళ్ళైతే వంచేసి తర్వాత ఫ్రెష్ నీళ్ళైతే వేసుకొని 8-9 గంటల పాటు అయితే నానబెట్టుకోవాలండి. జొన్నలు అనేది నానడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. 9 గంటల పాటు అయితే నానబెట్టేసుకుందాము. మార్నింగే నానబెట్టేసామనుకోండి, ఈవినింగ్ అంతా మనకు పిండి అనేది రెడీ చేసుకోవచ్చు. బాగా నానిపోయాయి. పప్పు అయితే చూడండి బాగా నానిపోయింది కదా. ఇక నేను ఆ నీళ్లు వంచేసి తర్వాత 4 స్పూన్లు అటుకులు తీసుకున్నానండి. ఒక చిన్న గ్లాస్కి అనేది వచ్చాయి. అవైతే బాగా క్లీన్ చేసి నానబెట్టుకుందాము. మనము గ్రైండర్లో పప్పు వేసే ముందు ఇలా నానబెట్టేసామంటే అటుకులు తొందరగా అనేది నానిపోతాయండి. ఈ అటుకుల్లో డస్ట్ ఉంటుంది కాబట్టి బాగా క్లీన్ చేసుకొని ఆ నీళ్ళైతే వంచేసి మళ్ళీ నీళ్ళు వేసి కొద్దిగా నానబెట్టుకోవాలి. చూసారా డస్ట్, కొద్దిగా నీళ్లు వేసి నానబెట్టుకొని అటుకులు వేయడం వల్ల ఇడ్లీ మెత్తగా అనేది వస్తుందండి, రుచిగా కూడా ఉంటుంది. తర్వాత అయితే పప్పు క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నేను గ్రైండర్లో వేస్తున్నాను. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో అయినా వేసుకోండి, లేదా మిక్సీ అయినా పట్టుకోండి. మిక్సీలో అయినా వేసుకొని పప్పు అయితే పిండి అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు అటుకులు కూడా వేసేస్తున్నాను.
8 గంటల పాటు బాగా జొన్నలు నానాయి అనుకోండి, పిండి బాగుంటుంది, బాగా ఒదుగుతుంది కూడా. గ్రైండర్లో వేయడం వల్ల అయితే పిండి ఇంకా బాగా ఒదుగుతుందండి. నేను వేసాకైతే ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ పిండి అయితే ఈ విధంగా మెరిగిన తర్వాత అయితే ఆఫ్ చేశాను. రైస్తో రెడీ అయ్యే పిండిలాగా కాకుండా ఈ పిండి కాస్త కొంచెము బరగ్గానే ఉంటుందండి చూడడానికి. నేను పిండి 2 గిన్నెలకి అయితే తీసుకున్నానండి. ఆ గిన్నెకి కూడా మనము ఫుల్గా అయితే తీసుకోకూడదు, పిండి ముక్కాలు వరకే తీసుకున్నామంటే తర్వాత నైట్ అంతా పిండి పులుస్తుంది కాబట్టి పొంగుతుంది. మార్నింగ్ అంతా చూడండి పిండి బాగా పులిసి ఉంటుంది. ఇలా పులవడం వల్ల దోశలు ఇడ్లీలు చాలా మంచిగా అనేది ఉంటాయి, చక్కగా వస్తాయి కూడా. రైస్తో చేసుకున్న ఇడ్లీ దోశల్లో అయితే షుగర్ అనేది ఉంటుందండి. ఇలా జొన్నలతో చేసుకున్న ఇడ్లీలు దోశలు అయితే మనకు మంచి ఆరోగ్యము. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇలా జొన్న ఇడ్లీలు అనేది ప్రిపేర్ చేసుకొని అయితే తీసుకోండి, బరువు అనేది తగ్గుతారు. జొన్నలు ఒంటికి కూడా మంచి చలవండి, ఈ సమ్మర్లో అయితే చాలా మంచిది. నేను ఒక పిండి గిన్నె తీసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఈ చిన్న గిన్నెలోదేమో ఇప్పుడు వాడుకుంటున్నాను. సాల్ట్ వేసి కొద్దిగా అలా కలిపి పక్కన పెట్టేసి తర్వాత అయితే నేను కాఫీ తీసుకుంటున్నానండి. నేను మార్నింగ్ లేయడమే పిండి అయితే పొంగి కింద పోతుందని ఫస్ట్ కాఫీ తీసుకోకుండా ఫస్ట్ పిండి పైన అయితే చూశాను. ఫిల్టర్ కాఫీ అండి ఇది. మీలో ఎంతమందికి నాలాగా ఈ కాఫీ పిచ్చి అనేది ఉందో తప్పకుండా కామెంట్ అయితే తెలియజేయండి. అందులో నేను కూడా ఒకదాన్ని అని అనుకుంటానండి. కాఫీ తాగందే పని అనేది జరగదు, లేదంటే తాగకుండా ఉంటే ఏదో తలనొప్పిగా అలా ఉంటుంది. ఇక నేను ఇడ్లీ అయితే రెడీ చేస్తున్నానండి. ముందుగా ఇడ్లీ పాత్ర అయితే స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకుంటున్నాను. నేనైతే ఈ బుడ్డి పాత్ర పెట్టి నీళ్ళైతే వేస్తున్నానండి. జనాభా ఎక్కువ ఉంటే పెద్ద పాత్రతోనే పెట్టుకోవాలండి, జనాభా తక్కువ ఉన్నప్పుడు ఈ చిన్న పాత్ర అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలో ముందుగా సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు కొద్దిగా సోడా అనేది వేసుకోవాలండి. సోడా వేసి బాగా మిక్స్ చేసామంటే పిండి బాగా ఫ్లఫీగా అనేది ఉంటుంది, ఇడ్లీ స్మూత్గా అనేది వస్తుంది.
తర్వాత నేను ఎలాంటి ఆయిల్ అయితే ఏం అప్లై చేయలేదు, ఓన్లీ ప్లేట్లు మాత్రమే నీళ్ళతో కడిగి ఇడ్లీ అయితే పోస్తున్నాను. ఇలా పోయడం వల్ల అయితే ఇడ్లీ తీసిన తర్వాత ఎండిపోకుండా అనేది ఉంటుంది. అదే ఆయిల్ అప్లై చేసామనుకోండి, కొంచెము ఇడ్లీ తీసిన తర్వాత కొద్దిసేపటి తర్వాత ఎండినట్లుంటుంది అంచులైతే చివర్లా. ఇక చట్నీ కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. ఇక పప్పులైతే పుట్నాల పప్పు తీసుకున్నాను కొద్దిగా. తర్వాత ఒక చిప్ప కొబ్బరి అనేది ఇలా తరుక్కుంటున్నాను. మన ఇష్టం అండి, పల్లీ చట్నీ అయినా తీసుకోవచ్చు, కొబ్బరి చట్నీ తీసుకోవచ్చు, కారంతో కూడా బాగుంటుంది దోశ. అలాగే ఇడ్లీకి అయితే చట్నీ అయితే ఇలా రెడీ చేసుకున్నానండి. ఇంకేమీ వేయలేదు, కొద్దిగా నీళ్లు వేసి కలిపి పక్కన పెట్టేశాను. ఎలాంటి పోపు అయితే వేయలేదండి. ఇంకా ఒక పక్కేమో ఇడ్లీ పెట్టేశాను. ఇప్పుడు దోశ పోసి చూపిస్తాను చూడండి. దోశ క్రిస్పీగా అలాగే మంచి కలర్తో అయితే దోశ బాగా వస్తుంది చూడండి మీరే. అదే పిండితో అయితే దోశ అనేది వేస్తున్నాను. నేను దోశకి ఇంకా ఎలాంటి పలచగాను కూడా కలపలేదండి. ఇడ్లీకి ఎలా కలిపానో అదే పిండితోనే దోశ వేశాను. మంచి కలర్ అయితే వస్తుంది, అలాగే రుచిగా కూడా ఉందండి. చూసారా దోశ ఎంత బాగుందో క్రిస్పీగా. అలాగే ఇడ్లీ కూడా చూపిస్తాను. ఇడ్లీ రెడీ అయిపోయింది. చాకుతో ఇలా అన్నామంటే అంటుకోకుండా ఉంటే ఇడ్లీ ఉడికిపోయినట్టు. 10 నిమిషాలు పెట్టుకోండి సరిపోతుంది. ఇది చిన్న పాత్రే కాబట్టి 10 నిమిషాలు సరిపోతుంది. ఇక నేను స్పూన్ అయితే నీళ్ళల్లో తడుపుకొని ఇడ్లీ తీసామంటే చక్కగా అనేది వస్తాయండి. కొంచెం వేడి మీద తీసామనుకోండి రాదు. నేను ఫస్ట్ అయితే వేడి మీద తీసాను. కొద్దిగా చల్లారిన తర్వాత తీసామంటే ఇడ్లీ బాగా అంటుకోకుండా అనేది వస్తాయి. చాలా స్మూత్గా కూడా ఉంటాయండి ఇడ్లీలు. జొన్న ఇడ్లీ కదా గట్టిగా ఉంటాయేమో అనుకోవద్దు, చాలా స్మూత్గా కూడా ఉంటాయి. మనం ఇడ్లీలు ఎలా ఉంటాయో, రైస్ ఇడ్లీలు ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. స్మూత్గా అనేది ఉన్నాయి చూడండి. ఇక ఇడ్లీ చట్నీ దోశ రెడీ అండి. మీకు చూపించడం కోసము నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను. తర్వాత నేనైతే ఒక దోశ ఒక ఇడ్లీ అయితే పెట్టుకొని తీసుకున్నానండి. జొన్న పిండితో చేసిన ఇడ్లీలైనా దోశ అయినా మనకి కడుపు ఫుల్ అనిపిస్తుందండి కొద్దిగా తీసుకున్నా కానీ.
విత్ చట్నీ అయినా, కారం అయినా, సాంబార్ అయినా మీరు ఏదైనా రెడీ చేసుకొని ట్రై చేసి చూడండి. తర్వాత అయితే నేను టిఫిన్ అయిపోయాకైతే బట్టలు అయితే మడుస్తూ ఉన్నాను. మీకు ఇక్కడ ఒక టిప్ అయితే షేర్ చేస్తానండి. బట్టలు మామూలుగా గెంజి బట్టలు అంటే కాటన్ శారీస్ మనము ఆరబెట్టాకైతే అవి స్టిఫ్గా ఉంటాయి కదా, మడత పెట్టడానికి కూడా అవి అనగవన్నమాట. ఈ టిప్ ఉపయోగించారంటే మడత అనేది కరెక్ట్గా ఉంటుంది. మళ్ళా ఐరన్ చేయాల్సిన అవసరం లేదండి. ఏ బెడ్ కిందో పెట్టుకొని ఐరన్ చేసుకోవచ్చు, అణిగిపోతుంది. ఈ విధంగా మడిచారంటే చూడండి, ఇప్పుడు ఇది కాటన్ శారీ, గెంజి బాగుంది కదా. దీనికి ఇలా ఈ చివర్లో ఆ చివర్లో అలా పట్టుకుంటూ అలా లాగినట్టు అలా అన్నారంటే ఆ మడతలు అనేది వచ్చేస్తాయండి. ఈజీగా అనేది ఉంటుంది, మడతలు అనేది పోతాయండి. ఇలా అన్నారంటే ఇది పెద్దవాళ్ళు చేసే చిట్కా అండి. మా అమ్మ అమ్మమ్మలు అలా వాళ్ళు చేసే చిట్కానే నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇలా అనడం వల్ల చీర సాఫీగా అయితే ఉంటుంది, మడత పెట్టినప్పుడు బాగుంటుంది. మళ్ళీ మనము ఐరన్ చేయకుండా డైలీ వేర్ ఐరన్ అవసరం లేదండి. బయట వెళ్ళేటప్పుడైతే ఐరన్ అవసరము. ఏదైనా బెడ్ కింద పెట్టుకొని అలా కట్టుకోవచ్చు. ఇక ఇవాళ వీడియో ఇంతేనండి. తప్పకుండా మీ కామెంట్స్ తెలియచేయండి. Thank you అండి.